రాబోయే ఎన్నికల్లో ఏపీలో బీజేపీ జెండా ఎగరవేస్తామని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు.
రాబోయే ఎన్నికల్లోనూ ఏపీలో వైసీపీ అవినీతి ఎండగట్టి బీజేపీ జెండా ఎగురవేస్తామని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం కాకినాడ రామారావుపేటలో బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కాకినాడ జిల్లాలో బీజేపీ బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. దానికి సంబంధించి బీజేపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని 23 జిల్లాల్లో పర్యటించడం జరిగిందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు.
ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రాష్ట్ర అధ్యక్షురాలుగా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా రాష్ట్రం అంతా కూడా పర్యటించాలి అనేటువంటి సంకల్పంతో పర్యటన ప్రారంభిస్తే ఇవాళ కాకినాడ జిల్లాతోటి 22 జిల్లాలు నేను ఇప్పటికీ నా పర్యటన నేను పూర్తి చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్నికలు ఎంతో కాలం లేదు, ఇంకో 2 నెలల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి నేపథ్యం కనుక ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆఫీసు ఇక్కడ జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ గారు, పెద్దలు కోడూరు లక్ష్మీనారాయణ గారు, మరి కాశీరాజు గారు, మా జోనల్ ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర పార్టీకి, వారందరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో ఇవాళ ఈ పార్టీ ఆఫీస్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది.
హర్షని కొంచెం లోగోలు కింద పెంచి హర్షని లైట్గానే
ఈ ఆఫీస్ని ఓపెన్ చేసుకున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ కాకినాడలో ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అది పార్టీ సేవకి పునరంకితం అవుతూ కాకినాడలో పార్టీని ఏ విధంగా మనం బలోపేతం చేసుకోవాలి, రాబోయే ఎన్నికల్లో ఒక ప్రధానమైనటువంటి శక్తిగా ఏ విధంగా ఆవిర్భవించాలి, పరిణితి చెందాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తూ ఇవాళ సంస్థాగత పరమైనటువంటి అంశాల మీద ఇవాళ మా ఇంటర్నల్ మీటింగ్ ఉంటుంది.
కొంచెం జరప చెయ్య లైట్ సురేష్, నాకు ఇందులో చూసుకోవడం రావట్లేదు బాబు.
అది కూడా చూసుకున్న తర్వాత ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ఇక్కడ ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశంపై మేమందరం కూడా ఇవాళ నిర్ణయం చేయడం జరుగుతుంది.
ఓకే.
మేడం, అంటే రాష్ట్ర మేడం మేడం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ప్రతి జిల్లాలోనూ పార్టీ కార్యాలయాలు ఇంతలా ఓపెన్ చేయడానికి కారణం ఏంటి?
ప్రెస్ మీట్ అక్కడమ్మా.
నో, ఎప్పుడు పార్టీ జిల్లా లేకపోతే ఇబ్బంది అండి. మేము తెరుస్తాం రండి అని చెప్పి పిలిస్తే ఆనందమే కదా
అంటే కాకినాడలో బలోపేతంగా లేదంటే కాకినాడలో బలోపేతం చేయడం మీరే అన్నారు మేడం.
అని మీరు అనుకుంటున్నారు.
ఇప్పుడు కాకినాడలో
ఆహా, ఇంకా మున్ముందు సార్, ఇంకా మున్ముందు ఆల్రెడీ విషయాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ సమీక్షించుకుంటూ ఇంకా ఏ విధంగా బలోపేతం అవ్వాలి అనేటువంటి విషయాన్ని నేను అన్నాను. ఇప్పుడు బలంగా లేవని నేను చెప్పలేదుగా.